Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదహారో వచనంలో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉందండి. ఏమని అంటే, నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులి వెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ నుద్దేశించుచున్నాను. ఎంత కఠినమైన మాట! దేవుడు ఎంత కోపంతో, ఎంత రోషంతో ఈ మాట సెలవిస్తున్నాడు. ఎవరికి తెలియజేస్తున్నాడు అంటే లవోదికీయ సంఘానికి తెలియజేస్తున్నాడు. లవోదికీయ సంఘాన్ని ఈ దూత ద్వారా వర్తమానం పంపిస్తూ ఈ మాట చెప్తున్నాడు. నేను నీ క్రియల్ని ఎరిగాను, నువ్వు చల్లగానైనను లేవు, వెచ్చగానైనను లేవు, నులివెచ్చని స్థితిలో ఉన్నావు గనుక నేను నీ నోట నా నోట నుండి నీకు ఉమ్మివేయను ఉద్దేశించున్నాను అన్నాడు. మన జీవితంలో కూడా చూసినట్లయితే చాలామంది క్రైస్తవులు అని పేరు పెట్టబడిన వారే వారి జీవితంలో కూడా ఆలోచించినట్లయితే వారి జీవితాలు చల్లగా అయినా ఉండరు, భక్తి జీవితంలో చల్లగా అయినా ఉండిపోరు, లేకపోతే వెచ్చగా ఎల్లప్పుడూ మండుతూ నిత్యము రగులుతూ అనేక మంది ప్రజల్ని వెలిగించే పాత్రలుగానైనా ఉండరు. నులివెచ్చని స్థితిలో చాలామంది ఈ లోకంలో ఉంటున్నారు. ప్రార్థన విషయంలో నులివెచ్చని స్థితి, ఆరాధించే విషయంలో నులివెచ్చనితనం. ఒకరోజు ప్రార్థిస్తే మరొక రోజు ప్రార్థన చేయరు, ఒకరోజు దేవుని ఆరాధిస్తే మరొక రోజు దేవుని ఆరాధించరు, ఒకరోజు దేవుని మందిరానికి వస్తే మరొక రోజు దేవుని మందిరానికి రాలేని వారిగా ఉంటారు, నులివెచ్చని స్థితిలో ఉంటారు. ఈ విధంగా జీవిస్తే వారంటే దేవునికి ఎంత మాత్రం ఇష్టం ఉండదు, అటువంటి ప్రవర్తన అంటే దేవునికి ఎంత మాత్రం ఇష్టం ఉండదు. అలాంటి వారికి దేవుడు అంటున్నాడు, నా నోటి నుండి నీ ఎడల ఉమ్ము వేయను ఉద్దేశించున్నాను అంటున్నాడు. ఎందుకు? దేవుని నుంచి మనం ఉగ్రతను పొందుకునే వారిగా కాదు కానీ దేవుని ప్రేమను పొందుకునే వారిగానే మనం ఉండాలండి. దేవుని ప్రేమ, కనికరము, ఆయన జాలి, ఆయన ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకునే వారిగానే మనం ఉండాలి కానీ దైవ ఉగ్రతకు పాత్రులుగా జీవించకూడదు. కాబట్టి ఒకవేళ నీ జీవితంలో నులివెచ్చని స్థితి ఉన్నదేమో, అస్థిరత్వం కలిగిన భక్తి నీ జీవితంలో ఉందేమో ఒక్కసారి ఆలోచించు. ఒకవేళ ఉంటే దేవుని యొద్ద ఈ సమయం అందే అడిగి, దేవా ఈ యొక్క అస్థిరత్వాన్ని తొలగించు, ప్రార్థన విషయంలో అస్థిరత్వం తొలగించు, స్థిరమైన ప్రార్థన నాకు ఇవ్వయ్యా, నీ మందిరానికి స్థిరంగా నేను రావడానికి సహాయించు, నీ కొరకు నేను సాక్షిగా బ్రతకడానికి కృప చూపించు అని దేవుని కొరకు సాక్షిగా జీవించడానికి ప్రయత్నించు. స్థిరంగా ఎల్లప్పుడూ వెచ్చగానే జీవించే కృప దేవుడు నీకు ఇవ్వాలని ఆశిస్తూ, ఇటువంటి వాక్యం మన హృదయంలో నాటబడి వాక్యానుసారంగా బ్రతికే కృప మనందరికీ దేవుడు దయచేయాలని కోరుకుంటూ.